అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో అయితే పోలిపాడ్యమి రెండు వేల ఇరవై ఐదులో ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాము. అయితే వీడియో చూసే ముందుగా ఇప్పుడైతే కార్తీక మాసం జరుగుతూ ఉంది కదండి. ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా శివునికి ఎంతో ఇష్టమైన నారికేల దీపాన్ని వెలిగించండి. ఈ దీపం వెలిగించటం వల్ల మనకి శివకేశవుల అనుగ్రహం అనేది తప్పక లభిస్తుంది. అలానే ఈ కార్తీక మాసంలో నారికేల దీపం ఎలా వెలిగించాలి, ఈ దీపం వెలిగించిన తర్వాత కొబ్బరి చిప్పల్ని ఏమి చేయాలి, వీటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఒక్కసారి చెక్ చేయండి. వీడియోస్ నచ్చితే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇప్పుడు మనము పోలిపాడ్యమి గురించి తెలుసుకుందామండి. కార్తీక మాసము అమావాస్యతో పూర్తవుతుంది కదా, తర్వాత రోజు మనకి పాడ్యమి అనేది వస్తుంది. అంటే నవంబర్ ఇరవై ఒకటవ తారీఖు శుక్రవారం రోజు మనకి పాడ్యమి వచ్చిందండి. అసలు ఈ కార్తీక అమావాస్య తర్వాత రోజు వచ్చే పాడ్యమిని పోలిపాడ్యమి అని ఎందుకు అంటారు? అసలు పోలీ అంటే ఎవరు? ఈ పోలిపాడ్యమి రోజు మనం తప్పకుండా ఏ పని చెయ్యాలో తెలుసుకుందామండి. ఇప్పుడైతే మనము ముందుగా పోలిపాడ్యమి గురించి తెలుసుకుందాము. అంటే పోలీ అంటే ఎవరో తెలుసుకుందామండి. పోలీ అంటే ఒక మహాభక్తురాలు. ఆమెకి పెళ్ళైతే అవుతుంది. పెళ్ళైన తర్వాత వాళ్ళ అత్తయ్య వాళ్ళు చాలా ఇబ్బందులు అనేది పెడుతూ ఉంటారు. పోలీ అత్తయ్య అహంకారం అనేది ఎక్కువగా ఉంటుంది. ఆమె కూడా పూజలు చక్కగా చేస్తూ ఉంటుంది. కానీ నాకన్నా ఎవ్వరూ పూజలు చెయ్యరు, నేనే మహాభక్తురాలు అనే అహంకారంతో పోలీ అత్తయ్య ఉండేది. కానీ పోలీ మాత్రం ఏ మాత్రం పట్టించుకోకుండా ఇంట్లో పని అంతా పూర్తి చేసుకొని చక్కగా ఇంట్లో పూజలు అయితే చేసుకుంటూ ఉండేది. కార్తీక మాసం రాగానే పోలీను పోలీ అత్తయ్య చక్కగా పూజలు అయితే చేసుకుంటూ ఉండేవాళ్ళు. పోలీ చేసే పూజలు చూసి పోలీ అత్తయ్య ఎక్కువగా కుళ్ళుకుంటూ ఉండేది. అందుకోసం పోలీని పూజ చేయటానికి వీలు లేకుండా ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక పని చెబుతూ ఉండేది. అయితే పోలీ మాత్రం ఎంత పని చెప్పినా కూడా చక్కగా పని అంతా పూర్తి చేసుకున్న తర్వాత దీపం అయితే తప్పకుండా పెడుతూ ఉండేది ఈ కార్తీక మాసం మొత్తం కూడా. అయితే ఈ కార్తీక మాసము చక్కగా పోలీ అత్తయ్య వాళ్ళు నిద్ర లేవకముందే చక్కగా పోలీ నిద్ర లేచి ఎవ్వరూ చూడకుండా చక్కగా దీపం పెట్టేసేది. అలానే సాయంత్రం పూట కూడా చక్కగా దీపం అయితే పెడుతూ ఉండేది. ఈ విధంగా కార్తీక మాసం మొత్తం కూడా వాళ్ళ అత్తయ్యకి తెలియకుండా చక్కగా పోలీ అయితే పూజలు చేస్తూ ఉండేది. చివరిగా కార్తీక పౌర్ణమి అయితే వచ్చేసిందండి. ఈ కార్తీక పౌర్ణమి రోజు కూడా చక్కగా సూర్యోదయానికి ముందే నిద్రలేచి చక్కగా దీపం పెట్టి దీపం పైన చక్కగా గంపని బోర్లిస్తూ ఉండేదండి, ఎవ్వరూ చూడకుండా ఉండటం కోసం.
అయితే దీపం పెట్టడానికి ఇంట్లో వీలు లేకుండా ఇంట్లో ఉన్న పూజా సామాగ్రిని కూడా వాళ్ళతో పాటే తీసుకుని వెళ్ళేవాళ్ళు. కానీ పోలి మాత్రం ఏ మాత్రం అధైర్యపడకుండా ఇంట్లో ఉన్న మేగడ చిలికి చక్కగా నెయ్యిని తయారు చేసుకుంటుంది. అలానే ఇంట్లో ఉన్న పత్తితో చక్కగా ఒత్తిని తయారు చేసుకొని చక్కగా దీపం అనేది పెట్టి దానిపైన గంప అనేది బోర్లిస్తూ ఉంటుంది. చక్కగా ఈ విధంగా కార్తీక మాసం మొత్తం పూజ చేసుకొని పౌర్ణమి రోజు కూడా చక్కగా సూర్యోదయానికి ముందే నిద్రలేచి పూజ అయితే చేసుకుంటుంది. అలానే పోలి అత్తయ్య వాళ్ళ తోడికోడళ్ళు నదీ స్నానానికైతే వెళ్తారండి. అయితే అప్పుడే పోలి భక్తిని చూసి ఎంతో ముచ్చటపడిన శివయ్య పుష్పక విమానాన్ని ఆమె కోసం పోలి కోసం పంపిస్తారు. పోలి చక్కగా పుష్పక విమానాన్ని వెక్కి వెళ్తూ ఉండంగా పోలి అత్తయ్య తోడికోడళ్ళు వచ్చి ఆ పుష్పక విమానం మా కోసమే వచ్చిందని ఎంతో సంబరపడుతూ పుష్పక విమానం దగ్గరికి వచ్చి చూడగానే అందులో పోలి ఉంటుందండి. అప్పుడు వాళ్ళు ఎంతో కుళ్ళుకుంటూ ఉంటారు. అయితే చివరగా తెలిసింది ఏంటంటే ఎంత గొప్పగా ఆర్భాటంగా అహంకారంగా పూజలు చేశాము అనేది ముఖ్యం కాదు, ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేశాము అనేదే ముఖ్యమండి. అందుకోసం అప్పటి నుంచి ఈ పాడ్యమిని పోలీ పాడ్యమిని అని అంటూ ఉంటారు. అయితే ఈ పోలీ స్వర్గం రోజు, పోలీ పాడ్యమి రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా సూర్యోదయానికి ముందే నిద్రలేచి నది కనుక దగ్గరలో ఉంటే చక్కగా నదీ స్నానం ఆచరించి నదిలో చక్కగా పసుపు, కుంకుమ, అక్షింతలు అలానే పువ్వుల్ని సమర్పించి దీపాలను వదిలితే చాలా మంచిదండి. ఒకవేళ నది కనుక దగ్గరగా లేకపోతే, ఆరోగ్య కారణాల వల్ల నది దగ్గరికి వెళ్ళలేకపోయినా చక్కగా ఇంట్లో తులసి చెట్టు దగ్గరైనా ఈ విధంగా పసుపు రాసి పద్మ ముగ్గు వేసి చక్కగా తాంబూలాన్ని సమర్పించి చక్కగా ఈ విధంగా వినాయకుడికి చక్కగా పూజ చేసుకున్న తర్వాత ఒక పాత్రలో నీటిని తీసుకొని అందులో కూడా చిటికెడు పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులను వేసి చక్కగా దొన్నెలలో దీపాలైనా వదలచ్చండి. ఈ విధంగా చేసినా కూడా మనకి తప్పకుండా శివానుగ్రహం అనేది కలుగుతుంది. అయితే ఈ కార్తీక మాసంలో ఏవైనా కారణాల వల్ల మీకు ఈ కార్తీక మాసంలో పూజ చేయటం కుదరకపోతే ఈ పోలీ పాడ్యమి ఒక్క రోజైనా కూడా మూ ముప్పై ఒక్క ఒత్తులను కలిపి చక్కగా ఒక ఒత్తిలాగా సిద్ధం చేసుకొని చక్కగా మనము నదిలో దీపాలను వదిలితే చాలా మంచిదండి. అయితే ఈ పోలీ పాడ్యమి కథ గురించి ఇంకా మీకు క్లారిటీగా ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్లో వీడియో అయితే అప్లోడ్ చేశానండి. వీడియో లింక్ ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి. మీరు కూడా తప్పకుండా ఈ పోలీ పాడ్యమి నవంబర్ ఇరవై ఒకటవ తారీఖు శుక్రవారం రోజు ఇంట్లో చక్కగా ఈ విధంగా దీపాలైతే వదలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.